హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. మా మా మిద్దె పైన ఉన్నటువంటి కూరగాయలు వినాయక చవితికి కలగూర వందామని తీసుకువెళ్తున్నాను. చూడండి ఏమేమి వచ్చినాయో.
కూరగాయలు అయితే ఆకుకూరలను నేను అయితే కొనడం అయితే లేదు. మిద్దె పైన వచ్చిన కూరగాయలని నేను కలగూరలుగా వాడుకున్నాను. చూడండి ఏమేమి వచ్చాయో. ఇది పిండి కూర అంటారు కదా, పొలాలలో చాలా మొలుస్తుంది. బకెట్లో అయితే వచ్చినుండే, వీటిని కూడా కట్ చేసుకుంటున్నా. అందులోనే కొద్దిగా పాలకూర కూడా ఉంటుంది, పాలకూరను కూడా కట్ చేసుకున్నాను. ఇది చాలా మంచిది అండి పిండి కూర. చాలామందికి కూడా తెలిసి ఉండొచ్చు పిండి కూర అంటే ఏంటియో, కానీ ఒక్కొక్క సైడు ఒక్కొక్క విధంగా పిలుస్తారు. మా సైడ్ అయితే దీన్ని పిండి పిండి కూర అంటారు. ఇక్కడ కొద్దిగా పాలకూర ఉండే, ఇది కూడా కట్ చేసుకున్నాను. పిండి కూర చాలా మంచిది హెల్త్కి, కిడ్నీ స్టోన్స్కి చాలా బాగా పనిచేస్తుందంట. అదేవిధంగా ఇక్కడ టమాటా టబ్బులో ఒక టమాటా అయితే వచ్చింది. కోతులు అయితే అంతకు ముందు రోజు వచ్చి టమాటాలను అన్నీ తినేసినాయి. కింద కనిపిస్తున్నాయి కదా, టమాటాలను అన్నీ కింద పడేసినాయి. కొద్దిగా ఇక్కడ చిక్కుడుకాయ ఉండే, చిక్కుడుకాయను కూడా పెట్టుకున్నా. చాలా మట్టుకైతే కొన్ని ఆకుకూరల పేర్లు అయితే తెలియట్లేవు, నాకు తెలిసిన వాటికైతే నేమ్స్ అయితే చెప్పిన. ఇక్కడ వంకాయ చెట్లు ఉన్నాయి కానీ అయిపోయినాయి వంకాయలు, ఇంకా రాలేవు. ఇక్కడ చూడండి ఎర్ర పుండి కూర అంటారు కదా, ఇది కోడి జుట్టు కూర. ఇదిగేమో చామగడ్డ ఆకు అంటారు కదా, చామాకు. నేను ఆ రోజైతే ఏమీ కొనలేదు, వచ్చిన వరకైతే పైననే కట్ చేసుకొని వచ్చి కర్రీ అయితే చేసుకున్నాను. చూడండి ఇక్కడ బత్తాయి కూడా వచ్చింది. ఫస్ట్ టైం అన్నమాట బత్తాయి రావడము. ఈ ఫస్ట్ బత్తాయి అయితే నేను వినాయకుడికి అయితే పెట్టేసుకున్నాను. చిక్కుడు చెట్టుకు ఇంకా రాలేదు చిక్కుడుకాయ.
ఇక్కడ కూడా అక్కడక్కడ కోడి జుట్టు కూర, పిండి కూర అయితే ఉండే. ఇంకా ఇది కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ కింద పెట్టిన చిక్కుడు చెట్టు అండి పైకి వచ్చేసింది, మిద్దె పైకి మంచిగా పాక్కుంది. వైట్ కలర్ చిక్కుడుకాయ. ఇది కూడా ఫస్ట్ టైము వినాయకుడికే కట్ చేసుకున్నాను చిక్కుడుకాయ కూడా. చూడాలి ముందు ముందు ఏ విధంగా వస్తుందో చిక్కుడుకాయ అయితే. మళ్ళీ సెకండ్ హార్వెస్టింగ్ కూడా చేసి చూపిస్తా మళ్ళీ ఎంత వస్తుందో. ఇక్కడ చూడండి, ఈ టబ్బులో వైట్ కలర్ పుండి కూర, తెల్ల పుండి కూర అంటారు కదా, తెల్ల పుండి కూరను కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ తోటకూర ఉంది, ఈ తోటకూరను కూడా కట్ చేసుకున్నాను. బాగా వర్షాలు పడినాయి కదా, డ్రాగన్ ఫ్రూట్ అయితే మొత్తము బాగా నాని రాలిపోయినాయి. ఇక్కడైతే కింద తోటకూర ఇది కూడా ఆకులు అయితే కట్ చేసుకుంటున్నాను. డ్రాగన్ చెట్లు అయితే ఒక మూడు అయితే పెట్టినాము. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న చెట్టుకైతే రెండు అయితే మంచిగా పూతలు వచ్చిన తర్వాత వర్షాలకి పడిపోయినాయి. ఒక డ్రాగన్ ఫ్రూట్ అయితే తిన్నాము ఇప్పటివరకు. చూడాలి మళ్ళీ ఏ విధంగా వస్తాయో.